వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ఈ నెల నాలుగవ తేదీన జరిగే భారీ బహిరంగ సభకు మరియు Kosgi bus depot bus station ప్రారంభానికి విచ్చేస్తున్నటువంటి మంత్రి హరీష్ రావు గారి సమావేశం సందర్భంగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతల సమావేశం జరిగింది. ఇట్టి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి గారు మాట్లాడుతూ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి రేవంత్ రెడ్డి ఓర్వలేకపోతున్నాడని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధిని టీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేసిందని ప్రశంసించారు. కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ తప్ప ఎవరూ ఉత్తముడు కాదని ఇట్టి విషయాన్ని తన అనుభవపూర్వకంగా చెబుతున్నానని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి సీఎం సీటు కావాలని తపన పడుతున్నారని, ఎంతమంది సీఎం అవుతారో వేచి చూడాల్సిందేనని అన్నారు. ఏది ఏమైనా నాలుగవ తేదీన జరిగే బహిరంగ సభకు అధిక సంఖ్యలో నాయకులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మన లక్ష్మారెడ్డి గారు, హోంమంత్రి ఆయన పేరు చెప్పండి, నాయిని నరసింహారెడ్డి గారు ఏం చేస్తున్నారు?
నాయన.
ఇంకా కొందరు ఎవరైనా మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు ఎమ్మెల్యేలు వస్తే నాకు తెలియదు కానీ.
మరొకసారి అట్లా జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరు సున్నాలేసుడు, బ్యానర్లు బీకుడు, ఎందుకంటే మేము అలా చిల్లర చిల్లర రాజకీయాలకు పోదలుచుకోలేదు. మీలాగా మేము కొట్లాడాలంటే మీలాగా చదవదలుచుకోలేదు. అప్పటికైనా మీ నాయకులకు, మీ ఎంబడున్న కార్యకర్తలకు చెప్పి ఈ చిల్లర పనులు మానుకోవాలని ఎమ్మెల్యే గారు చెప్తున్నా. ఎందుకంటే ఈ సున్నామేసుడు, బ్యానర్ చింపుడు ఇలాంటివి ఇక ముందన్న మానుకోవాలి. అధికారులు కావాలి కంప్లైంట్ ఇచ్చి నాన్ బెయిలబుల్ కేసులు పెడతామంటే మేమే చెప్పినాం, వద్దని చెప్పినాం. అధికారులు కంప్లైంట్ ఇస్తే నాన్ బెయిలబుల్ కేసు అయ్యి ఇరవై రోజులు నెల రోజులు జైలు ఉంటారు. అధికారులకు మేమే పోనీ ఆయన చిల్లర రాజకీయాలు మనకెందుకు, చిన్నదానికి ఎందుకు అని గొడవ పడవద్దని చెప్పి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. లేకపోతే దానికి సంబంధిత పీడిఓ, మన సోషల్ వెల్ఫేర్ పీడీఓ అక్కడ ఇనాగ్రేషన్ పెట్టిన పీడీ కూడా ఒక కాంప్లైంట్ ఇస్తే నాన్ బెయిలబుల్ కేసులు అవుతాయి. ఆ పని చేయదలుచుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు వెంబడి ఉన్న మనుషులు, కార్యకర్తలు చిల్లర రాజకీయాలు మానుకొని చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని పెద్ద ఎత్తున రేపు జరగబోయే నాలుగు తారీఖు హరీష్ రావు గారి మీటింగ్ బ్రహ్మాండం సక్సెస్ చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను.